ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ ఏఐజీ దుబాయ్కి చెందిన ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఆ సంస్థ చైర్మన్ మహమ్మద్ ఇక్బాల్ హుస్సేన్కు స్వాగతం పలుకుతున్నట్లు తెలుగు శక్తి అధ్యక్షులు BV Ram, AP head doctor Pavvur Nikunj సాల్వతో సత్కరించారు. నోవాటెల్ హోటల్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో బివి రామ్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో ప్రోత్సాహితులను ప్రోత్సహించేందుకు వందల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ఏఐజీ సిద్ధంగా ఉందన్నారు. ఏఐజీ సంస్థ చైర్మన్ మహమ్మద్ ఇక్బాల్ హుస్సేన్ మాట్లాడుతూ భారతదేశంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో health care, industrial, entertainment, sports రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. నేడు మహమ్మద్ ఇక్బాల్ హుస్సేన్, ఏఐజీ గ్రూప్ చైర్మన్, విశాఖపట్నం రావడం జరిగింది. అలాగే doctor Khaja Azmuddin, director of investment management, అలాగే mister Sohil Khan, head of sales and investment, mister Mohammed Aleem, director of investment platforms and ఇతర పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు హుస్సేన్ గారు చైర్మన్ గారు రావటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలని, ఎవరైనా ఔత్సాహికులు ప్రాజెక్ట్స్లో అని కొన్ని వందల కోట్లైనా సరే ఏఐజీ గ్రూప్ పెట్టడానికి సిద్ధంగా మనం చేస్తున్నాం. మరి ఈరోజు పెట్టుబడుల కోసం ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇతర దేశాలకు వెళ్తూ ఉంటున్నారు. కానీ ఈరోజు first time in history of India, ఎందుకంటే హుస్సేన్ గారు ఎవరో కాదు, ఆయన మన హైదరాబాద్ వాసి మనం చేస్తున్నారు. ఆయన దుబాయ్లో సెటిల్ అయ్యి 40 ఇయర్స్ అయింది. ఈరోజు కేవలం ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి యువతని ప్రోత్సహించాలని అన్ని రంగాల్లోని అటు IT కానీ, స్టీల్ సెక్టర్ కానీ, ఏ సెక్టర్ అయినా సరే ప్రాజెక్ట్ రిపోర్ట్తో వయబిలిటీతో ఎన్ని వేల కోట్లైనా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఒకటే కోరుతున్నాం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే ఇన్వెస్టర్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా మన ప్రభుత్వాలు ఆదరించాలి. వాళ్ళు ఈరోజు వాళ్ళు ఏమి ఆశించట్లే, మనం ప్రతి ఇన్వెస్టర్స్కి భూమి ఇస్తామని ఇవి ఇస్తామని చెప్పి తీసుకొస్తాం. కానీ ఇక్కడ first time in history of India investor we will support the young enterprise అని చెప్పి ముందుకు వచ్చారు. దాన్ని మేము ఒకటే కోరుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం ఏఐజీ గ్రూప్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాబోతుంది. డెఫినెట్గా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుతున్నాను. మరి ఈవేళ హుస్సేన్ గారు ఆయన మొత్తం ఆయన విజన్ మొత్తం చెప్పబోతున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రజలు బాగుండాలి, ముఖ్యంగా యువత బాగుండాలి, అన్ని సెక్టార్లు బాగుండాలని అనే లక్ష్యంతో ఆయన ముందుకు వచ్చారు. ఏమి ఆశించట్లేదు ప్రభుత్వం నుంచి, భూమి కావాలనో ఇది కావాలనో రాయితీలు ఆశించట్లే. మేము పెట్టుబడులు ఏ కండిషన్స్ లేకుండా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అదే ఒకటే కోరుతున్నాను, డెఫినెట్గా ఇది ఆంధ్రప్రదేశ్కి సువర్ణ అవకాశం రాబోతుంది. డెఫినెట్గా ఇది చరిత్రలో లిఖించబడిన రోజు కాబోతుంది. అదే వారి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ హెడ్ క్వార్టర్గా విశాఖపట్నంలో పెట్టబోతున్న ఆఫీస్. డెఫినెట్గా ఇది విశాఖపట్నం కాదు, ఆంధ్రప్రదేశ్కి ఏఐజీ గ్రూప్ ద్వారా ఒక మంచి భవిష్యత్తు రాబోతుంది మనం చేస్తూ నేను అలాగే పప్పు నిఖించడాన్ని ఆంధ్రప్రదేశ్కి హెడ్గా నియమించని మనం చేస్తాను.
Everybody again, we are delighted to be in this room with you guys and the media covering us. As already covered by my colleagues, most of the information related to our group of companies. We are now here in India to first make a brand awareness. Secondly, we would like to introduce that we have great opportunities to invest with us in UAE and India, the projects that we are seeking to execute now, some of which was already described by my sales VP, Mr. Sohail. Now, some of that other entities that we are working on, especially related to banking and finance, this has been covered with Dr. Khaja, and some other capital investment management funds has been covered by Mr. Ahmed Alam. So, to summarize, we are a group of companies that cover healthcare sector, hospitality sector, real estate sector, and then also we are moving into industrial sector and now into entertainment and sports. Having said that, we are looking to meet a lot of global companies based in Asian market, also Gulf market, to enhance and explore further opportunities with us within the Indian community. So, having said that, if there is any opportunity that we can grab and invest within India, we would like to be partner with like-minded people or the companies. Also, we would like to have investors from India to invest with us in our other group of companies. Thank you very much.
Thank you.